యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆయిల్ పామ్ సాగు విస్తరిస్తోంది. జిల్లాలో 4,000 నుంచి 6,000 ఎకరాల్లో ఆయిల్ పామ్ను రైతులు సాగు చేస్తున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీలే ఇందుకు కారణమని జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సుభాషిణి తెలిపారు. ఆయిల్ పామ్ సాగుకు ఎక్కువ నీరు అవసరం లేదు. ఇది ఆరుతడి పంటల్లో లాభదాయకం. 200 రూపాయల ఆయిల్ పామ్ మొక్కను 180 రూపాయల సబ్సిడీ ఇస్తూ రైతులు కేవలం 20 రూపాయలతోనే మొక్కలు పొందుతున్నారు. డ్రిప్ ఇరిగేషన్ కు కూడా సబ్సిడీ అందుతోంది. ప్రస్తుతం టన్నుకు 21,000 రూపాయల మద్దతు ధర పలుకుతోంది. దీనికి ఎకరాకు 4,000 రూపాయల ప్రోత్సాహకం అందుతోంది. ఈ సందర్భంగా రైతు వెంకటరెడ్డి మాట్లాడుతూ 20 ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేస్తున్నానని, 3 నెలల్లో గెలలు వస్తున్నాయని, 13 ఎకరాలకు డ్రిప్ ఇరిగేషన్ మొక్కలకు సబ్సిడీ లభించిందని చెప్పారు. జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సుభాషిణి మాట్లాడుతూ వరికి ప్రత్యామ్నాయంగా ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. 2022-23 నుండి ఈ కార్యక్రమం కొనసాగుతోందన్నారు. ఎకరాకు 50,000 రూపాయలకు పైగా రాయితీ అందిస్తున్నామని వెల్లడించారు.
మా ఉద్యాన శాఖ వరికి ప్రత్యామ్నాయ పంటగా, వరికి మరియు ఇతర పంటల ప్రత్యామ్నాయంగా రైతులకు లాభాలు తెచ్చిపెట్టే ఆయిల్ పామ్ పంటను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నది. మన జిల్లాలో ఆయిల్ పామ్ పంటను 2022-23 నుంచి అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మనకి గడిచిన 3 ఏళ్లలో 4500 ఎకరాల వరకు మనము ఆయిల్ పామ్ సాగులోకి తీసుకురావడం జరిగింది. ఈ ఆయిల్ పామ్ సాగును చేపట్టడానికి ప్రభుత్వం ఒక ఎకరానికి 50,918 రూపాయలని రాయితీగా మొక్కలకు, తర్వాత డ్రిప్ ఇరిగేషన్కి మరియు తోటల నిర్వహణ మరియు అంతర పంటలకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇట్టి ఫామ్ ఆయిల్ చెట్లు గవర్నమెంట్ బాగానే ప్రోత్సాహకం ఉంది. 20 రూపాయలు కడితే మనకు ఎకరానికి 57 చెట్లు మొక్కలు ఇచ్చారు. దాదాపు 20 ఎకరాలకు 1100 మొక్కలు మాకు వచ్చినాయి. అవి ప్లాంటేషన్ చేశాను. దానికి తోడు డ్రిప్ కూడా 20 ఎకరాలు ఉంటే 13 ఎకరాలకు మాకు సబ్సిడీ వచ్చింది. కదం 8 ఎకరాలకు నేను నా సొంతంగా పెట్టుకున్నాను. ఇది చిన్న పిల్లగాన్ని ఎట్లా ఉంటుందో అట్లా చూసుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా ఎర్రగైద్ది, నీళ్లు తక్కువైనా గిల్లు బారుతుంది. ఏది అంత ఆకులన్నీ దగ్గరకు వచ్చేస్తాయి. అందుకని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.